జీవితంలో అసలు మనకి సుఖపడే యోగం ఉందా లేదా, ఆ జాతకుడికి సుఖపడే యోగం ఉందా లేదా, ఇది చాలామందికి అవసరమైన విషయం. ఇది ఎందుకు అంటే కొంతమంది చూడండి, చిన్నప్పటి నుంచే సుఖపడుతూ ఉంటారు, పుట్టినప్పటి నుంచి. గోల్డెన్ స్పూన్ అంటాం మనం వాళ్ళని. సెలబ్రిటీస్ పిల్లలు అవ్వచ్చు, ఇంకా సెలబ్రిటీస్ అంటే అందరూ వచ్చేస్తారు కదా మీకు, రాజకీయ నాయకులు అవ్వచ్చు, సినీ యాక్టర్స్ అవ్వచ్చు, స్పోర్ట్స్ పర్సన్స్ అవ్వచ్చు, ఎలా అయినా సెలబ్రిటీస్ పిల్లలు వాళ్ళు గోల్డెన్ స్పూన్ కాబట్టి సుఖపడుతూ ఉంటారు. ఇప్పుడు ఇందులో మళ్ళీ ఇంకో తప్పు వెతకండి, అందరూ సుఖపడరు కదా, అందరూ సుఖపడరు, మ్యాక్సిమం సుఖపడతారు కదా. కొన్ని జీవితాలు ఉంటాయి మనకి. అవుట్ ఆఫ్ సెలబ్రిటీస్కి వస్తే ఇది ఎక్కువగా out of celebrity, middle class, below middle class, above average people, ఇది బాగా వర్తిస్తుంది వాళ్ళకి. కొంతమంది కష్టపడుతూ సుఖపడుతూ ఉంటారు, వాళ్ళు కష్టాన్ని నమ్ముకుంటూ దానికి తగ్గ సుఖాన్ని అనుభవిస్తూ ఉంటారు. కానీ కొంతమంది అబ్జర్వ్ చేయండి, ఇది మీకు తెలిసిపోతుంది, మీరు టాలీ చేసుకుంటే ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళకి తెలిసిపోతుంది. జీవితాంతము కూడా కష్టపడుతూనే ఉంటారు పాపం వాళ్ళు, వాళ్ళకి సుఖం అంటే ఏంటో తెలియదు. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, జీవితంలో అసలు మనకి సుఖపడే యోగం ఉందా లేదా, ఆ జాతకుడికి సుఖపడే యోగం ఉందా లేదా, ఇది చాలామందికి అవసరమైన విషయం. ఇది ఎందుకు అంటే కొంతమంది చూడండి, చిన్నప్పటి నుంచే సుఖపడుతూ ఉంటారు, పుట్టినప్పటి నుంచి. గోల్డెన్ స్పూన్ అంటాం మనం వాళ్ళని. సెలబ్రిటీస్ పిల్లలు అవ్వచ్చు, ఇంకా సెలబ్రిటీస్ అంటే అందరూ వచ్చేస్తారు కదా మీకు, రాజకీయ నాయకులు అవ్వచ్చు, సినీ యాక్టర్స్ అవ్వచ్చు, స్పోర్ట్స్ పర్సన్స్ అవ్వచ్చు, ఎలా అయినా సెలబ్రిటీస్ పిల్లలు వాళ్ళు గోల్డెన్ స్పూన్ కాబట్టి సుఖపడుతూ ఉంటారు. ఇప్పుడు ఇందులో మళ్ళీ ఇంకో తప్పు వెతకండి, అందరూ సుఖపడరు కదా, అందరూ సుఖపడరు, మ్యాక్సిమం సుఖపడతారు కదా. కొన్ని జీవితాలు ఉంటాయి మనకి. అవుట్ ఆఫ్ సెలబ్రిటీస్కి వస్తే ఇది ఎక్కువగా out of celebrity, middle class, below middle class, above average people, ఇది బాగా వర్తిస్తుంది వాళ్ళకి. కొంతమంది కష్టపడుతూ సుఖపడుతూ ఉంటారు, వాళ్ళు కష్టాన్ని నమ్ముకుంటూ దానికి తగ్గ సుఖాన్ని అనుభవిస్తూ ఉంటారు. కానీ కొంతమంది అబ్జర్వ్ చేయండి, ఇది మీకు తెలిసిపోతుంది, మీరు టాలీ చేసుకుంటే ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళకి తెలిసిపోతుంది. జీవితాంతము కూడా కష్టపడుతూనే ఉంటారు పాపం వాళ్ళు, వాళ్ళకి సుఖం అంటే ఏంటో తెలియదు. చాలా జాతకాలు స్టడీ చేసినప్పుడు అర్థమవుతూ ఉంటుంది పాపం కొంతమంది, వాళ్ళకి సుఖం అంటే అసలు ఏంటో తెలియదు.
పుట్టింది మొదలు పేదరికంతో ఏదో ఒకటి సరిగ్గా తిండుంటే సరిగ్గా తిండి లేకపోవడం ఒక్కొక్క రోజు అలా కష్టాలతోటే వెళ్తూ ఉంటుంది. పోనీ చదువు అయ్యింది లేదా ఏదో పని చేసుకుంటున్నారు, అయినా సరే ఏదో కష్టం ఉంటూ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళకి సుఖపడే తత్వం అన్నది జాతకరీత్యా రాదు. అసలు ఈ సుఖపడే తత్వము జాతకరీత్యా ఎలా చూడాలి? చాలా విధాలుగా చూడాలండి. ఇప్పుడు నేను కొన్ని పాయింట్స్ చెప్తాను, మరలా తర్వాత ఎప్పుడైనా కుదిరినప్పుడు మిగతా పాయింట్స్ కూడా మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు కొన్ని ముఖ్యమైన పాయింట్లు అయితే మనము దాని గురించి ఒకసారి వివరించుకుందాం. ఇక్కడ ముఖ్యంగా సుఖపడాలి మనము అంటే కనుక చూడాల్సిన స్థానము, చూడాల్సిన గ్రహాలు ఏమిటి అన్నది తెలుసుకోవాలి. మరీ ముఖ్యంగా చూడాల్సిన స్థానం ఏమిటి అంటే కనుక చతుర్థ స్థానము. ఫస్ట్ చూడాల్సింది చతుర్థ స్థానము. తర్వాత లగ్నాధిపతి ఎలా ఉన్నాడు, చతుర్థ స్థానము తర్వాత లగ్నాధిపతి ఎలా ఉండడం జరిగింది, తర్వాత మన లగ్నము ఎంతవరకు ఆ స్థానంలో బలమైన గ్రహాలు ఉన్నాయి, అసలు లగ్నం ఎలాంటి లగ్నము, ఇవి ఒకటి. తర్వాత ఏ గ్రహాలు చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి ఇక్కడ అంటే కనుక గురువు చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తాడు ఇక్కడ. గురుగ్రహం నైసర్గిక శుభుడైన గురువు బాగుంటే వాళ్ళకి సుఖవంతమైన జీవితం ఉంటుంది. దానితో పాటుగా మనస్కారకుడైన చంద్రుడు. ఈ గురువు చంద్రుడు ఎలా ఉంటే సుఖమైన జీవితం ఉంటుంది అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ గురువు చంద్రుడు అని చెప్పుకున్నాం కదా, రెండిట్లో ఏదో గ్రహం బలంగా ఉన్నా సరే వాళ్ళకు సుఖవంతమైన జీవితం ఉంటుంది. రెండు గ్రహాలు బలంగా ఉంటే చాలా అద్భుతమైన సుఖమైన జీవితం ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు కష్టపడుతూ ఉంటారు, సుఖపడుతూ ఉంటారు. ఇక్కడ ఇది మనం అబ్జర్వ్ చేయాల్సింది. రెండు గ్రహాలు బాలేదు వాళ్ళకి సుఖ జీవితం ఉండదు అని చెప్పి జ్యోతిష్ శాస్త్రంలో ఉంది. గురువు మరియు చంద్రుడు. ఇప్పుడు ఎలా ఉండాలి అన్న అంశాలు చెప్పుకుందాం. చతుర్థ స్థానం అని చెప్పుకున్నాం కదా, చతుర్థ స్థానంలో మీకు గురువు కానీ చంద్రుడు కానీ బలంగా ఉండాలి. అక్కడ ఎలా ఉండాలి? బలంగా ఉండాలి. ఏ పాపగ్రహాలతోటి కలవకూడదు. అవి ఉన్నప్పుడు గురుచంద్రులు ఇద్దరూ కలిసి ఉండడం చాలా మంచిది. ఉదాహరణకి కర్కాటక రాశి తీసుకుందాం. అక్కడ గురువు ఉచ్చ చెందుతాడు, తర్వాత చంద్రుడు స్వక్షేత్రం. అది చతుర్థ స్థానం అయిందనుకోండి, అంటే మేషలగ్న జాతకులు ఉదాహరణకి మేషలగ్న జాతకులకి చతుర్థంలో చంద్రుడు మరియు గురువు ఉన్నారు అనుకుందాం. వాళ్ళకు సుఖవంతమైన జీవితం ఉంటుంది. ఎందుకంటే చతుర్థ స్థానం అయింది, అక్కడ గజకేసరి యోగంలో చాలా బలంగా జన్మించడం జరిగింది. వీళ్ళకి కష్టపడతారు, సుఖవంతమైన జీవితం పొందుతారు. వీళ్ళు చాలా మంచి హై పొజిషన్కి వెళ్ళిపోతారండి వీళ్ళు. మెయిన్ చతుర్థ స్థానం చాలా ఇంపార్టెంట్. కొంతమంది గురువు బాగుండడం జరుగుతుంది, వాళ్ళకు కూడా చాలా మంచిది. కొంతమందికి చంద్రుడు బాగుండడం జరుగుతుంది. పూర్ణ చంద్రుడై ఉండాలి. చంద్రుడు బాగుండడం అంటే ఎలా అంటే పూర్ణచంద్రుడై ఉండాలి, ఫస్ట్ పాయింట్.
సెకండ్ పాయింట్ వచ్చి మనకి ఆ చంద్రుడు పూర్ణచంద్రుడయ్యి బలమైన స్థానం అయి ఉండాలి, అంతేగాని బలహీన స్థానం అవ్వకూడదు. ఇక్కడ కూడా ఇది గుర్తుంచుకోవాలి. మనస్కారకుడైన చంద్రుడి విషయంలో 1కి 2 సార్లు టాలీ చేసుకుంటే కానీ మనము ఎలాంటి ప్రిడిక్షన్ ఇవ్వకూడదు అనమాట. తర్వాత ముఖ్యంగా ఇక్కడ చతుర్థ స్థానం చెప్పుకున్నాం. తర్వాత ఇదే చతుర్థ స్థానంలో బుధుడు కానీ శుక్రుడు కానీ, ఇక్కడ చూడండి మొత్తం 4 కూడా శుభగ్రహాలే అవుతున్నాయి. ఇక్కడ తీసుకున్న గ్రహాలు ఏమయ్యాయండి? శుభగ్రహాలు అయ్యి. ఫస్ట్ గురువు చంద్రుడు, సరే పక్కన పెట్టండి. బుధ శుక్రుల్లో ఇద్దరు కలిసి ఉన్నా లేదా ఏ ఒక్క గ్రహమైనా బుధుడు కానీ శుక్రుడు కానీ లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకోకుండా చతుర్థ స్థానంలో ఉండడం అన్నది, ఆ చతుర్థ స్థానము వాటి యొక్క స్వక్షేత్రం కానీ లేదా ఉచ్చస్థితి కానీ మిత్రక్షేత్రం అయి ఉండడం కానీ చాలా చాలా మంచిది ఆ జాతకుడికి. ఎంత కష్టపడుతున్నా వాళ్ళకి జీవితంలో సుఖం అన్నది ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత ఇక్కడ ఇందాక చెప్పుకున్నాం లగ్నాధిపతి కూడా చాలా ముఖ్యము అని చెప్పి. లగ్నాధిపతి చతుర్థాధిపతి పరివర్తన కూడా సుఖవంతమైన జీవితాన్ని సూచిస్తుంది ఆ జాతకుడికి. లగ్నాధిపతి ఎవరు, మీ చతుర్థాధిపతి ఎవరు, అది పరివర్తన జరిగిందనుకోండి చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి, సుఖవంతమైన జీవితం ఉంటుంది. తర్వాత చతుర్థాధిపతి చతుర్థ స్థానంలో ఉండడం అనేది ఒక అదృష్టం అండి. ఇక్కడ అదృష్టం ఎలా కలుగుతుందంటే ఇంకా అక్కడితో అయిపోలేదు. చతుర్థాధిపతి చతుర్థ స్థానంలో ఉండడము, ఆ చతుర్థ స్థానాన్ని ఇప్పుడు నేను చెప్పిన శుభగ్రహాలు ఉన్నాయి కదా, శుభగ్రహాల్లో ఏదో ఒక గ్రహం యొక్క దృష్టి ఈ చతుర్థ స్థానం మీద పడడం, ఇది కూడా సుఖవంతమైన జీవితాన్ని ఆ జాతకుడికి సూచిస్తుంది. అంటే fourth lord in fourth house, తర్వాత శుభగ్రహం యొక్క దృష్టి ఆస్పెక్ట్ ఆ ఫోర్త్ హౌస్ మీద ఉండడము, ఇది కూడా ఒక అదృష్టము. ఫోర్త్ లార్డు ఫోర్త్ హౌస్లో లేరు అనుకుందాం, కానీ ఆ ఫోర్త్ హౌస్ మీద శుభగ్రహాలు ఉండడం కూడా చాలా మంచిది. ప్రతి ఒక్కరికి చతుర్థాధిపతి చతుర్థంలో ఉండాలని రూల్ లేదు కదా, కానీ చతుర్థాధిపతి చతుర్థంలో ఉన్నప్పుడు శుభగ్రహాల దృష్టి చాలా బలాన్ని చేకూరుస్తుంది. చతుర్థాధిపతి చతుర్థ స్థానంలో లేరు, చతుర్థ స్థానం ఖాళీగా ఉంది అనుకుందాం, మీకు శుభగ్రహాల యొక్క దృష్టి ఉండడం అన్నది చాలా మంచిది. చతుర్థ స్థానంలో ఎక్కువగా పాపగ్రహాలు ఉండకపోవడం చాలా మంచిది, ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి. ఇక్కడ ఇది కేంద్రస్థానం అయినప్పటికీ ఇక్కడ కేంద్రస్థానం చతుర్థ స్థానం అంటే ఇందులో పాపగ్రహాలు ఉండకపోవడం చాలా మంచిది. వాళ్ళకి ఎప్పుడైతే చతుర్థ స్థానంలో పాపగ్రహాలు ఉండవో వాళ్ళకి కాస్త ప్రశాంతమైన జీవితం ఉంటుంది. ఎప్పుడైతే ఆ స్థానం మీద శుభగ్రహాల యొక్క దృష్టి పడిందో, ఫస్ట్ దృష్టి ఎప్పుడు కూడా గురు దృష్టి అండి, తర్వాత శుక్ర దృష్టి, ఇవి తీసుకుంటాం శుభగ్రహాలంటే ముఖ్యంగా. ఎప్పుడైతే పడిందో వాళ్ళకి సుఖవంతమైన జీవితం ఉంటుంది.
తర్వాత కేంద్ర స్థానాలైన చతుర్థ స్థానంలోనూ సప్తమ స్థానంలో కూడా మీకు శుభగ్రహాలు ఉండి, ఎలా ఉండాలి? చతుర్థ స్థానంలోనూ సప్తమ స్థానంలోనూ శుభగ్రహాలు ఉండి లగ్నాధిపతి స్వక్షేత్రంలో కానీ కోణాల్లో కానీ కేంద్రంలో కానీ ఉండాలి. ఎప్పుడు చతుర్థ సప్తమ స్థానంలో శుభగ్రహాలు ఉండి లగ్నాధిపతి ఆయన స్వక్షేత్రంలో ఉండడం చాలా మంచిది, లేదా కోణాల్లో కేంద్రాల్లో ఉండడం అన్నది చాలా చాలా మంచిది. ఇది సుఖవంతమైన జీవితాన్ని సూచిస్తుంది జాతకుడికి. ఇక్కడ చతుర్థ స్థానం సప్తమ స్థానంలో శుభగ్రహాలు మాత్రమే ఉండాలి. ఏదైనా పాపగ్రహం ఒక్కటి యాడ్ అయ్యింది అనుకోండి, వాళ్ళకి అక్కడ మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి. అప్పుడు శుభగ్రహాల యొక్క దృష్టి పడడం చాలా మంచిది, పాపగ్రహాలు ఉండకపోవడం చాలా మంచిది. అది ఎప్పుడు ఇంపాక్ట్ చూపిస్తుందంటే పాపగ్రహం యొక్క మహర్దశ వచ్చినప్పుడు మాత్రం చాలా ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తుంది అది. సరే, ఇదొకటి. తర్వాత చాలా బాగా సుఖపడే జాతకం ఎలా ఉంటుంది అంటే కనుక, లగ్నాధిపతి చతుర్థాధిపతి భాగ్యాధిపతి ఎవరికైతే కలిసి ఉండడం జరుగుతుందో వాళ్ళు అధికమైన సుఖ జీవితాన్ని పొందుతారు. ఇది మెయిన్. తర్వాత లేదు లగ్నాధిపతి భాగ్యాధిపతే కలిసి ఉన్నారు, అది చతుర్థ స్థానంలో కలవడం చాలా మంచిది. లేదు చతుర్థాధిపతి భాగ్యాధిపతి కలిసి ఉన్నారు, అది చతుర్థ స్థానం అవ్వడం చాలా మంచిది. లేదు లగ్నాధిపతి చతుర్థాధిపతి కలిశారు మీకు, అది చతుర్థ స్థానం అవ్వడం చాలా మంచిది. ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ లగ్నాధిపతి చతుర్థాధిపతి భాగ్యాధిపతి కలయిక సుఖవంతమైన జీవితాన్ని ఆ జాతకుడికి సూచిస్తుంది. సరే, ఇప్పుడు అసలు కొన్ని జాతకరీత్యా ఎన్ని సంవత్సరాల తర్వాత సుఖవంతమైన జీవితం ఉంటుంది అని కొన్ని పాయింట్స్ చెప్పుకుంది. చాలా ఉంటాయండి పాయింట్స్. కొన్ని సంవత్సరాల తర్వాత, ఎన్ని సంవత్సరాలు, 10 సంవత్సరాల తర్వాత, 15 సంవత్సరాల తర్వాత, ఇలాగ. ఇందులో కొన్ని మాత్రమే నేను ఇప్పుడు చెప్పగలుగుతాను. తర్వాత ఇంకొక వీడియోలో చెప్పుకునేటప్పుడు మిగతా పాయింట్స్ చెప్పుకుందాం. ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, లగ్నాధిపతి ద్వితీయంలో ఉన్న, రాజ్యంలో ఉన్న, ఎక్కడండి లగ్నాధిపతి ద్వితీయంలో ఉన్న అంటే సెకండ్ హౌస్లో ఉన్న, రాజ్యంలో 10th హౌస్లో ఉన్న, అప్పుడు రెండో అధిపతి అంటే ద్వితీయాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు, లగ్నాధిపతి ద్వితీయంలో కానీ రాజ్యంలో కానీ ఉన్నప్పుడు ద్వితీయాధిపతి లగ్నంలో ఉండాలి. ఇలా ఉన్నప్పుడు వాళ్ళకి 20 సంవత్సరాలు దాటిన తర్వాత సుఖవంతమైన జీవితం ఉంటుంది. అంటే వాళ్ళ ఎడ్యుకేషన్ ఎప్పుడైతే అయిపోతుందో దాని తర్వాత సుఖవంతమైన జీవితం ఉంటుంది అని చెప్పి మనకి జ్యోతిష శాస్త్రం చెప్తోంది. తర్వాత లగ్నంలో శుభగ్రహాలు ఉండి ద్వితీయంలో పాపగ్రహాలు ఉన్నప్పుడు, ఇది చాలా ముఖ్యమైన పాయింట్ అండి. లగ్నంలో శుభగ్రహాలు ఉన్నాయి, ద్వితీయంలో పాపగ్రహాలు ఉన్నాయి ఇక్కడ.
అక్కడ ఎలా ఉంటుందంటే వీళ్ళ బాల్యం అంతా మొదటంతా కూడా కష్టంతో కూడుకున్న జీవితం ఉంటుంది. అంటే మొదట అంతా కూడా కష్టపడతారు, తర్వాత చాలా చాలా సుఖపడతారు. అక్కడ ద్వితీయ స్థానంలో పాపగ్రహాల మీద ఎట్టి పరిస్థితుల్లో శుభగ్రహాల యొక్క దృష్టి ఉండడం అన్నది చాలా మంచిది, చాలా చాలా మంచిది. అక్కడ లగ్నంలో ఉండకపోయినా పర్వాలేదు శుభగ్రహాల దృష్టి, ఎందుకంటే లగ్నంలో శుభగ్రహమే ఉంది కాబట్టి ఆల్రెడీ. వీళ్ళు మొదట్లో కష్టపడతారు, తర్వాత జీవితాంతము కూడా సుఖపడతారు అని చెప్పి చెప్పచ్చు. ఇప్పుడు ఇంకొక చాలా ముఖ్యమైన పాయింట్, నోటెడ్ పాయింట్ అనమాట. లగ్నంలో పాపగ్రహం ఉంది, ద్వితీయంలో శుభగ్రహం ఉంది. ఇది చాలా మంచిది. ద్వితీయంలో శుభగ్రహం ఉండడం అనేది మంచిదని చెప్పుకుంటాం మనం. కానీ లగ్నంలో పాపగ్రహం పడింది, ద్వితీయంలో శుభగ్రహం పడింది, వీళ్ళకి ఎలా ఉంటుందో తెలుసా? బాల్యం అంతా కూడా సుఖవంతమైన జీవితం ఉంటుంది, తర్వాత కష్టపడతారు అని చెప్పి జ్యోతిష్ శాస్త్రం ఉంది. చూడండి, చాలామంది మేము బాల్యంలో కొన్ని ఆస్తులు ఉండేవండి, కొన్ని కోట్ల ఆస్తు ఉండేది, తర్వాత అమ్ముకుంటూ వచ్చేసారు, మేము ఎదిగేటప్పటికి అసలు ఏమీ లేదు మా దగ్గర, మొత్తం జీరోకి వచ్చేసాము, రొటేషన్ అవుతుంది అంతే. ఇప్పుడు మేము ఏదో మా పనులు, ఉద్యోగాలు, ఏదో వ్యాపారాలు చేసుకుంటూ బ్రతుకుతున్నాము. గతంలో మాకు 100 ఎకరాలు ఉండేవనేవారు మా తాతగారు. ఇలాంటివి చెప్తూ ఉంటారు చాలామంది. అంటే నేను విన్నాను కాబట్టి చెప్తున్నాను, మీరు సాధారణంగా వింటూ ఉంటారు. అది ఎలా అంటే లగ్నంలో పాపగ్రహం ఉండి ద్వితీయంలో శుభగ్రహం ఉన్నప్పుడు ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అలా ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఇబ్బందులు పడతారు అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు పడతారంటే అక్కడ చతుర్థ స్థానం పాడైపోయినప్పుడు కూడా, ఇలా ఉండి చతుర్థ స్థానం పాడైపోయినప్పుడు అది గుర్తుంచుకోవాలి. ఇలా ఎవరికైతే ఉంటుందో వాళ్ళు బాల్యం అంతా కూడా సుఖపడతారు, తర్వాత చాలా కష్టాలు పడుతూ ఉంటారు అని చెప్పచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్. ఇక ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పినట్టు ఈ చతుర్థ స్థానం కానీ, గురువు కానీ, చంద్రుడు కానీ, మనస్కారకుడైన చంద్రుడు కానీ పాడైపోయి, చతుర్థ స్థానం పాడైపోయి, ఎవరికైతే సుఖవంతమైన జీవితం ఉండట్లేదో, పాపాధిపత్యాన్ని తీసుకున్న గ్రహాల యొక్క మహర్దశలు ఇబ్బంది పెడుతున్నాయో, ఇక్కడ బుధుడు కానీ శుక్రుడు కానీ ఉన్నప్పుడు లగ్నాత్తు పాపాధిపత్యాన్ని తీసుకోకూడదు. ఇలా తీసుకుంటూ ఆ దశలు జరుగుతూ ఏవైతే ఇబ్బంది పడుతున్నారో ఆ జాతకులు ఇక్కడ గుర్తుంచుకోండి, సుఖవంతమైన జీవితం లేదు అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ పరిహారం బాగా పనికొస్తుంది. వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే మీరు ముఖ్యంగా ఇది ప్రతి గురువారము చేసుకోవాలండి. ప్రతి గురువారము చెయ్యాలి. ఏం చెయ్యాలి అంటే కనుక గురువారం నాడు ఒక గురు పటాన్ని తీసుకోండి. ఇంట్లోనే, మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. ఒక గురువు పటాన్ని తీసుకోండి. తీసుకుని బియ్యపిండితో ఒక ప్రమిద చెయ్యండి. ఎన్ని ప్రమిదలు? ఒకే ఒక్క ప్రమిద చెయ్యండి. అందులో 6 ఒత్తులు వెయ్యండి. ఆ ప్రమిదలో 6 ఒత్తులు విడివిడిగా పెట్టండి. అందులో నెయ్యి పోయండి. కింద తమలపాకు వేసి ఆ తమలపాకు పైన ఈ బియ్యపిండితో చేసిన ప్రమిద పెట్టి దీపారాధన చేసి గురుపాదుకా స్తోత్రాన్ని 9 సార్లు చదవండి.
ప్రతి గురువారము ఇది చేసుకోండి. ఆ గురు పటానికి మీరు ఆ రోజు శనగల మాల వెయ్యండి. ఇన్ని శనగలు అని ఉండవు, 108 శనగలని, 54 శనగలు ఇలా ఏమి ఉండవు. ఆ పటం ఎంతైతే పెద్ద పటం తీసుకున్నారు, ఆ పటానికి సంబంధించిన మాల వేస్తారు. చిన్న పటం తీసుకున్నారు, చిన్న పటానికి సంబంధించిన మాల వేసుకుంటారు. శనగలు నానబెట్టి దారంతో చుట్టి, దారంతో గుచ్చేస్తే మాల కింద చేసుకుని అది పటానికి వేసి తమలపాకు పెట్టి బియ్యపిండితో ప్రమిద పెట్టి నెయ్యి పోసి 6 ఒత్తులు వేసి దీపారాధన చెయ్యండి. ప్రతి గురువారము 9 సార్లు గురుపాదుకా స్తోత్రం చదువుకోండి. ఇలా ఎన్ని గురువారాలు చెయ్యాలి అంటే కనుక 36 గురువారాలు చెయ్యాలి. ఇలా చేస్తూ ఉండగా మీకు సుఖవంతమైన జీవితం పొందే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. మినిమంలో మినిమం మీరు సుఖమైన జీవితం పొందుతారు. ఎంత కష్టాల నుంచి మీరు ముందు బయటపడతారు అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.